సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పాస మైలారంలోని సిగాచి పరిశ్రమలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్న క్షతగాత్రులను వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన ఏఐసీసీ telangana రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, స్థానిక శాసనసభ్యులు కృష్ణారావు బాధితుల బంధువుల సమాచారాన్ని స్వయంగా స్వీకరించారు. మంత్రి దామోదర్ రాజ నరసింహ బాధితుల బంధువులకు భరోసాను కల్పించారు. అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున పూర్తి న్యాయం చేస్తామని వెల్లడించారు.
వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఇంకా కొన్ని బాడీస్ ను ట్రేస్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ కార్యక్రమం లోపల సజావుగా జరుగుతూ ఉంది. State disaster, national disaster management teams అని లోపల ఉన్నాయి. అందరినీ లోపల అలౌ చేస్తే అసలు పని జరగదు కాబట్టి కొంత రెస్ట్రిక్షన్ పెట్టున్నారు. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారము బాధిత కుటుంబాల్ని ఆదుకుంటాము. యాజమాన్యంతో కూడా చర్చలు జరుపుతా ఉన్నారు. అన్ని రకాలుగా చనిపోయిన వారి కుటుంబాల్ని, పిల్లల్ని, వాళ్ళందరినీ కూడా ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. రాహుల్ గాంధీ గారు దీని మీద చాలా కన్సర్న్ వ్యక్తం చేసినారు. మీనాక్షి మేడం గారిని ఢిల్లీ నుంచి హుటాహుటిన ఇక్కడ పంపించినారు. ఆవిడ కూడా మాతో వచ్చినారు. ఇక్కడ చూసినాము, ఇది చాలా భయానకరమైన సంఘటన. ఆ భగవంతుని ప్రార్థిస్తామని ఇలాంటి సంఘటన మరొకటి జరగకూడదని. ఏది ఏమైనా జరిగిన సంఘటన దురదృష్టం. ఇక్కడ పోయిన చనిపోయిన వాళ్ళ కుటుంబాలు అందరినీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆదుకుంటాం. కొంత ఓపిక పట్టాల్సిన కోరుతాం.
ఎప్పటి వరకు ముగియవచ్చు సార్ ఆపరేషన్? ఎప్పటి వరకు ముగియవచ్చు మీ అంచనా?
చెప్పలేము, ఇంకా చాలా డెబ్రిస్ ఉన్నాయి లోపల, చాలా లోతుగా జరుగుతూ ఉంది. Thank you.
Patients का कंडीशन अलग अलग है,
అన్న
అన్న ఎన్టీవీ డౌన్ చేయమన్నా,
नहीं है
ఆర్టీవీ ఆర్టీవీ జర.
ఎన్టీ డౌన్ చేయండి.
कि कितना बड़ा हादसा हुआ है और जिस तरह के बर्न्स हुए हैं उसमें किसी भी डॉक्टर के लिए ये बता पाना मुश्किल होता है आज की कंडीशन क्या है, वो सिर्फ अभी का बता सकते हैं।
స్వాతంత్ర డౌన్ చేయి. జ్యోతి నీ పక్కన డౌన్ చేయమని లోగోలు.
और जो best possible course of treatment हो सकता है वो वो कर रहे हैं और सरकार भी पूरे समय मॉनिटरिंग कर रही है।
డౌన్ చేయి, డౌన్ చేయి, లోగో డౌన్ చేయి అన్న, లోగో డౌన్ చేయను.
हमारे आ, सरकार की ओर से जो सीनियर मिनिस्टर हैं कैबिनेट के दामोदर जी, वो यहाँ पूरे समय मॉनिटरिंग में हैं, पूरी गवर्नमेंट मशीनरी मॉनिटरिंग में है।
ఆర్టీవీ అన్న డౌన్ చేయను కొంచెం.
जो उनके परिजन आए हैं, जो जाहिर है कि दूसरे प्रदेशों से हैं, उनको भी इस वक्त जिस तरह के साइकोलॉजिकल, इमोशनल और फाइनेंशियल, मेडिकल असिस्टेंस की ज़रूरत है वो हम सब लोग देने के लिए प्रतिबद्ध हैं और लगातार मॉनिटर कर रहे हैं कि पेशेंट्स को धीरे धीरे स्टेबलाइज करने के लिए जो भी मुनासिब कदम होंगे वो सब डॉक्टर्स उठाएं।
తీసుకుంటాను ప్రాబ్లం ఓకేనా అన్న, కొంచెం డౌన్ చేయను, ముఖం మీద వస్తుంది.
ఇక ముప్పై ఆరు మరణాలు, అందులో పద్దెనిమిది బాడీస్ ఐడెంటిఫై చేశాం త్రూ డిఎన్ఏ టెస్ట్. ఇంకా పద్దెనిమిది బాడీస్ని ఐడెంటిఫై చేయాలి. అందులో ఇంకా ఒక లెవెన్ మిస్సింగ్ ఉన్నారు. ఇంకా మా ప్రయత్నం కొనసాగుతుంది. మేము డిఎన్ఏ టెస్ట్ల ద్వారా ఐడెంటిఫై చేయాలి.
బిగ్ టీవీ డౌన్ చేయమని మొత్తం ఫేస్ మీద వస్తుంది.
ఇది ప్రణవే కానీ, ప్రణామే కానీ, ప్యాన్సేనే కానీ, ధ్రువే కానీ, స్టార్ హాస్పిటలే కానీ, అన్ని ఇక్కడ అంతా పేషెంట్ స్టేబుల్ ఉన్నారు.
ఆడుంది, ఈడుంది,
హోప్ఫుల్లీ ఇంకా ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో క్యాజువాలిటీస్ మొత్తం ముప్పై ఆరు.
సార్, ఇవాళ అయిపోతాయా సార్ సహాయక చర్యలు మొత్తం?
మనం ఆ తొందరపాటు మంచిది కాదు, మంచిది కాదు.
అడుగుతున్నాను సార్, ఇవాళ అయిపోతాయా? త్రీ డేస్ నుంచి జరుగుతున్నాయి.
తొందరపాటు మనిషి ఎమోషన్ రాకూడదు, స్థితప్రజ్ఞత ఉండాలి.
ఇది డౌన్ చేయమన్నా బిగ్ టీవీ అంటే మొత్తం ఫేస్ మీద వచ్చేస్తుంది.
కష్టకాలంలోనే బ్యాలెన్స్ పోయి ఆదుకునేసి ధర్మంగా పోయే ప్రయత్నం చేయాలి.
అదే అదే చెప్పిన.
సార్, ప్రధానంగా ఇప్పుడు సోనియా అని ఒక మహిళ ఉంది, ఐదు నెలల పాప ఉంది.
అలా అలా డౌన్ చేయను బిగ్ టీవీ.
ఆమె ఆ, వాళ్ళ భర్తకు సీరియస్ గా ఉంది అంటూ కూడా నిన్నటి నుంచి అటు మీడియాకి కానీ అటు అధికారులకు కానీ మీతో కానీ చెప్తూ ఉంది. ఎలా ఉంది సార్ అతని పరిస్థితి కానీ?
స్టేబుల్ ఉన్నది, సమయం పడుతుంది. ఆ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత, బాధ్యతగా ఉండే బాధ్యత మా ప్రభుత్వం.
Okay.
Will take
Sir, is there any update on the missing person, sir?
There are eleven missing persons. We are trying to trace their house. Uh, various methods, but particularly the D N A test.
Logo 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 Down చేయి, డౌన్ చేయి.